ఎన్ని కొత్త వంగడాలు వచ్చినా వన్నె తగ్గని రకం స్వర్ణ. గోదావరి డెల్టాలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న విశిష్ట రకం అదే. పడిపోయే గుణం ఒక్కటి మినహాయిస్తే స్వర్ణ రకం రైతుల పాలిట కొంగు బంగారమే. ఇన్నాళ్లు వేధించిన ఆ సమస్య ఇప్పుడు తీరిపోయింది. స్వర్ణలో లోపాన్ని సరిదిద్ది దీటైన రకాన్ని రైతుల ముందుకు తీసుకువచ్చారు మారుటేరు శాస్త్రవేత్తలు. మనీకెట్గా ఇచ్చిన రెండు కిలోల విత్తనాన్ని అపురూపంగా శ్రీ పద్ధతిలో సాగు చేసి విత్తన వృద్ధి చేశారు చాటపర్రు రైతు. ఇప్పుడు అందరి దృష్టి ఆ రైతు క్షేత్రంపైనే. ఎందరో రైతులు, వ్యవసాయ రంగ నిపుణులు ఎంటీయు పన్నెండు ఇరవై తొమ్మిది రకాన్ని చూసేందుకు వస్తున్నారు.
దుబ్బు నిండా పిలకలు, ప్రతి కర్రకు బారుడేసి కంకులు, కంకికి ఐదు వందలకు తగ్గకుండా గింజలు. కన్నుల పండుగగా ఉన్న ఈ వరి చేనును చూసిన వారెవరైనా పండించిన రైతును అభినందించకుండా ఉండలేరు. రెండు కీలక విషయాలకు కేంద్రమైంది ఈ పంట పొలం. స్వర్ణ రకానికి దీటైన ఎంటీయు పన్నెండు వందల ఇరవై తొమ్మిది రకాన్ని పండించడం ఒకటైతే, కేవలం రెండంటే రెండే కిలోల విత్తనంతో శ్రీ విధానంలో వరి సేద్యం చేసి సిరులు పండించడం రెండో అంశం. ఎకరాకు ఎట్టి పరిస్థితుల్లోనూ అరవై బస్తాలకు దిగుబడి తగ్గదన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు.
కాబట్టి ఎంటీయు పన్నెండు ఇరవై తొమ్మిది అని మార్చారు. ఈ సంవత్సరమే మినీ కిట్ కింద ఇచ్చారు. నాలుగు కేజీలతోనే రెండు ఎకరాలు గుచ్చాను. ఈ శ్రీ సాగు నాకు లోగడ అనుభవం ఉంది. కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు ఆవుల నాటిని పెంచుతున్నాం. గోమూత్రం, ఆవు పేడతో జీవామృతం, ఘనజీవామృతం వేయటం వల్ల బాగుంటుందని ఆలోచించి అది బాగా వేసామండి. ఈ వెరైటీ వల్ల తెగుళ్ళు ఏమి రాలే, పురుగు మందులు పెట్టుబడి తగ్గింది. ఈ ఆవు పేడ వేయటం వల్ల యూరియా అవి కూడా ఎన్పీకే కూడా తక్కువ వేసాం. అందులో విశేషం ఏంటంటే శ్రీ సాగు వల్ల కానీ ఆ ఘనజీవామృతం వేయటం వల్ల కానీ అన్నీ కూడా టెల్లర్స్ వచ్చినాయి. ఉన్న కంకులన్నీ ఈనేసినాయి. నేనైతే ఎకరానికి ఎట్టి పరిస్థితుల్లో అరవై బస్తాలు తగ్గదు అనుకుంటున్నాను.
ఇతర రకాలు సాగు చేసిన రైతులకు ఈ రకం, రైతు సాగు చేసిన తీరు అబ్బురంగా అనిపిస్తోంది. శ్రీ విధానంలో రైతు స్థాయిలో ఆచరణ సాధ్యం కాదని అంతా వదిలిపెట్టినా అనుభవజ్ఞుడైన ఈ రైతు శ్రీవరితోనే సిరులు పండించవచ్చని మరలా నిరూపిస్తున్నారంటూ అభినందిస్తున్నారు తోటి రైతులు.
పన్నెండు ఇరవై తొమ్మిది అనే కొత్త రకాన్ని ఊడ్చారు సార్. చాలా నీట్గా ఉంది సార్. అగ్గి తెగుల్ని, పొడ తెగుల్ని అన్నింటిని తట్టుకుని, దోమను తట్టుకుని మేము చూస్తున్నాం సార్. ఆయన పొలం వెళ్తున్నాం. యాభై బస్తాల నుంచి అరవై బస్తాలు అవుతుంది సార్.
చాటపర్రు నుంచి చౌదరి గారు మరి కొత్త ఇత్తనం ఊడిచారు సార్, చాలా బాగుంది. ఐదు వందల గింజలు ఉన్నాయి. మరి రైతులు కనుక ఈ ఇత్తనం ఊడితే కనుక తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంట పండుతుందండి.
ఈ రైతు క్షేత్రాన్ని తోటి రైతులకు చూపిస్తూ ఈ రకాన్ని, దానితో పాటు శ్రీవరి విధానాన్ని రైతుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు శాస్త్రవేత్తలు.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పొలం ఏంటంటే ఇప్పుడు శ్రీవరి సాగులో సాగు చేయబడినటువంటి పన్నెండు ఇరవై తొమ్మిది అనేటువంటి రకము. ఈ రకము సాధారణంగా ఏంటంటే నూట యాభై నుండి నూట యాభై ఐదు రోజుల కాలపరిమితి కలిగి ఉంటుంది. ఇది సార్వాలో వేసుకోవడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. దిగుబడిని కనుక చూసినట్లయితే కనుక సార్వాలో నలభై నుండి నలభై బస్ నలభై ఐదు బస్తాల వరకు ఎకరానికి దిగుబడి వస్తుంది.
అదే కనుక శ్రీవరి సాగులో చూసినట్లయితే కనుక యాభై నుండి యాభై ఐదు బస్తాలు దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎంటీయు పన్నెండు ఇరవై తొమ్మిది అనేటువంటి పేరుతో ఇప్పుడు మొదటిసారి మొదటి సంవత్సరం చిరుసంచుల పరీక్షలకు ఇవ్వటం జరిగింది. ఈ రకాన్ని ఏంటంటే స్వర్ణ పోలి ఉండి స్వర్ణ కన్నా అధిక దిగుబడి ఇచ్చి స్వర్ణ కన్నా ఏంటంటే ఇంకా దోమపోటును అలానే ఎండాకు తెగులను కూడా సమర్థవంతంగా తట్టుకునే విధంగా రూపొందించడం జరిగింది. దీనిలో ఏంటంటే కింద ఉన్నటువంటి కాండము దృఢంగా ఉండి తుఫాను గాలులకు కానీ లేకపోతే ఎక్కువ వేగంతో గాలులు వచ్చినా కూడా పడిపోకుండా ఉంటుందన్నమాట.
శ్రీవరి సాగుపై రాష్ట్ర రైతులకు దిశానిర్దేశం చేసిన డాక్టర్ ఆలపాటి సత్యనారాయణ ఈ క్షేత్రాన్ని సందర్శించి మారుటేరు పరిశోధనా స్థానం శాస్త్రవేత్తల కృషిని ప్రశంసించారు.
ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే, దాసు గారికి మనం రెండు కిలోలు విత్తనం ఇస్తే రెండు కిలోలని ఒక ఎకరంలో నాటారు. అది ఇందులో ఉన్నటువంటి గొప్పతనం. రెండు కిలోలు ఒక ఎకరంలో నాటినప్పుడు ఆ ఎకరానికి సుమారు యాభై అరవై బస్తాలు పండినాయి అంటే విత్తనము ఎంత వృద్ధి చెందుతుంది అనేది గమనించాలి. ఈ విధంగా సేంద్రియ పద్ధతిలో శ్రీవరి సాగు చేసుకుంటే ఆంధ్ర రాష్ట్రము అంటే కొత్త ఆంధ్ర రాష్ట్రము దేశంలో అందరికంటే వరి ఉత్పత్తిలో ముందు ఉంటుంది అనేది నేను బాగా విశ్వసిస్తున్నాను.
స్వర్ణలోని మేలు గుణాలన్నిటితో పాటు పడిపోయే గుణం కూడా లేని చీడపీడలను తట్టుకునే ఎంటీయు పన్నెండు వందల ఇరవై తొమ్మిది రకం పట్ల రైతులు ఎన్నో ఆశలు పెంచుకుంటున్నారు. ఇప్పటికే గోదావరి జిల్లాలోని రైతుల మనసులో స్థానం సంపాదించింది ఈ రకం.